బాప్తిసం పొందిన తర్వాత చేయకూడని పనులు. ఒకటి, విగ్రహారాధన. విగ్రహారాధన చేయకూడదు. విగ్రహారాధన అంటే మనం అనుకునేది ఏంటంటే హిందూ సహోదరులు పెట్టుకునే విగ్రహాల గురించి ఆలోచిస్తాం. కాదు, మనిషి చేతితో చేయబడిన ఏ బొమ్మైనా విగ్రహమే. అది యేసుక్రీస్తుదైన విగ్రహమే, మరియమ్మదైన విగ్రహమే, ఎవరిదైనా విగ్రహమే. ఒక వ్యక్తి తయారు చేసిన చెక్క సిలువ విగ్రహమే. ఒక వ్యక్తి చేసిన ఇత్తడి సిలువ విగ్రహమే. ఒక వ్యక్తి చేసిన బంగారు సిలువ విగ్రహమే. మనుషుడు చేతితో చెక్కబడిన దేనికి నమస్కారం చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు బాప్తిసం పొందిన తరువాత. ప్రియ సోదరి సోదరుడా, చాలా చర్చిల్లో బొమ్మలు ఉంటాయి, యేసుక్రీస్తు వారి విగ్రహాలు ఉంటాయి, బొమ్మలు ఉంటాయి, చెక్క బొమ్మలు ఉంటాయి, సిలువ బొమ్మలు ఉంటాయి. మన చర్చిలో ఏమి ఉండవు. చర్చిలో ఏమి? ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడయ్యా, ఎంత ఎత్తు సిలువ ఇత్తడితో చేయించి తీసుకొచ్చేస్తానయ్యా, ఇక్కడ పెడతారా అన్నాడు. బంగారంతో చేయించి ఇచ్చినా పెట్టను. ఇక్కడ బంగారపు సిలువ ఎంత ఎత్తి తెచ్చినా పెట్టను. దానికి నా సంఘానికి వచ్చిన వారు దానికి నమస్కారం చేయటం నాకు ఇష్టం లేదు. వాళ్ళు నమస్కారం చేసే అవకాశం, ఆ అవకాశాన్ని కలిగించను. విగ్రహాలు పెట్టను. చాలామంది చర్చి బయట పెడతారు విగ్రహాలు, సిలువ బొమ్మలు పెట్టం. విగ్రహాలు పెట్టడానికి వీల్లేదు. విగ్రహాలు ఇంట్లో, మా ఇంట్లో కూడా ఫోటోలు ఉండవు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచన చేయి. బాప్తిసం పొందిన వారు విగ్రహారాధన చేయకూడదు. యేసుక్రీస్తు బొమ్మ కూడా విగ్రహమే. ఈ మధ్యన యూట్యూబ్లో హిందువులు అదే చెప్తున్నారు, మా దేవుళ్ళ విగ్రహాలు అయితే మీ దేవుళ్ళు మాత్రం చేత్తో చేయబడినవి కావా, ఈ విగ్రహాలు కావా, వాటికి ఎందుకు నమస్కరిస్తున్నారు? వాళ్ళు అడగటం ఎందుకండి, నాకు తెలుసు కదా, అందుకే నేను పెట్టలా ముప్పై ఏళ్ళ కిందటే. మోషే కూడా మూడు వేల ఐదు వందల సంవత్సరాల కిందట చెప్పాడు విగ్రహారాధన చేయొద్దని. మనం ఎందుకు చేస్తాం విగ్రహారాధన? కనుక బాప్తిసం పొందిన వారు విగ్రహారాధన చేయకూడదు. వాళ్ళు సిలువ ఉన్నటువంటి చైన్లు మెళ్ళ వేసుకోకూడదు, స్త్రీలు సిలువ ఉన్నటువంటి మంగళసూత్రాలు మెళ్ళ వేసుకోకూడదు, సిలువ ఉన్నటువంటి ఉంగరాలు పెట్టుకోకూడదు. అవన్నీ ఉంటే రేపు ఆదివారం తీసుకొచ్చి అయ్యగారికి ఇవ్వండి. అంత పని చేయలేమయ్యా, ఇంకోటి చెప్పంటారా? మార్చేసి బొమ్మలు లేకుండా చేయించుకోండి. బొమ్మలు లేకుండా చేయించుకోండి. సిలువ బొమ్మ ఉన్న మంగళసూత్రం కూడా నీ నీకు ఉండటానికి వీల్లేదు. ఎందుకు మళ్ళీ అదొక నీకు అదొక విగ్రహం.